Welcome to my channel Kaustubham. సంస్కారం లేని పెద్దవారికి సలాం కొట్టేంత పెద్ద మనసు నాకు లేదు. నీ అవసరం ఎవరికీ లేదని, ఎవరి అవసరం నీకు రాదని ఎప్పుడూ అనుకోకు. ఎందుకంటే మట్టిలోనే బొగ్గు, వజ్రం రెండూ దొరుకుతాయి. రెండూ అవసరమే, దేని విలువ దానిదే. గర్వంలో ఉన్న అతి చెడ్డ గుణం ఏమిటంటే అది మీలో ఉన్న తప్పును ఎప్పుడూ అనుభూతి చెందనివ్వదు. అనేక తప్పుడు సంకేతాలించి ఏదో ఒకరోజు మిమ్మల్ని అధఃపాతాళానికి తొక్కేస్తుంది. కోపం క్షణక్షణానికి ఆవిరైపోయి ప్రేమ క్షణక్షణానికి చిగురిస్తూ ఉండాలి. అప్పుడే బంధం నిలబడుతుంది. ఒకరిలా ఉండాలనుకోవడము ఆదర్శం, ఒకరిలా అవ్వాలనుకోవటము ఆశయం. నీలా నీవు ఉండటము అవసరము. ఆ అవసరాన్ని గుర్తించటమే అవకాశం. గొంతు పెంచటము కాదు, నీ మాట విలువ పెంచుకో. వాన చినుకులకై తప్ప ఉరుములకు పంటలు పండవు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగే వరకు చెవులను మూసుకోండి. ఎదిగిన తరువాత నోటిని మూసుకోండి. Thanks for watching. Like, share and subscribe my channel.